నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. Breaking news చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ మొత్తం కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తూ చాలామంది జీవితాన్ని సర్వనాశనం చేస్తూనే ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాము. గతంలో కూడా చాలా కేసులు మన తెలుగు రాష్ట్రాల్లో సంబంధించిన ఒక ఫేమస్ యాంకర్ సుమా మీద కూడా కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలకి ఆమె ప్రమోషన్ చేసింది, యాడ్ షూట్లు చేసింది. చివరికి ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలు మొత్తం డోలా ఎత్తేసాయి. అంటే ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గర మొత్తం అమౌంట్ మొత్తం గ్యాదర్ చేసిన తర్వాత కంపెనీ మొత్తం ఎత్తేయడం జరిగింది. సో అందులో భాగంగానే ప్రస్తుతానికైతే మాత్రం కాజలు తమన్నా మీద అయితే తమిళనాడులోని పుదుచ్చేరిలో ఒక కేసు అయితే నమోదైంది. క్రిప్టో కరెన్సీ అనే కేసు నమో నమో వీళ్ళిద్దరి మీద అయితే నమోదైంది. ఎందుకంటే క్రిప్టో కరెన్సీలో సుమారు డెబ్బై కోట్ల వరకు అక్కడున్న లోకల్ లోకల్ పీపుల్తో గ్యాదరింగ్ అయ్యి వీరిద్దరు దాన్ని ప్రమోషన్ చేసి దానికి బ్రాండ్ అంబాసిడర్స్గా ఉండి సో ప్రజలందరూ నమ్మించి సుమారు డెబ్బై కోట్ల రూపాయలు ఈ క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం చేద్దామని వాళ్ళందరి దగ్గర అమౌంట్ అనేది మొత్తం కూడా మొబిలైజ్ చేసి సో ఆ డబ్బులు మొత్తం కూడా ఆ కంపెనీలకి మళ్లించారు. తర్వాత ఆ కంపెనీ ఉటాయించేశారు. ఆ కంపెనీ మొత్తం ఎత్తి ఎత్తేసారు. ఇంకా ఇప్పుడు అక్కడున్న సుమారు వంద మంది పైగా ప్రజలు మొత్తం కూడా లబోదీపం అంటున్నారు. అరే మేము జీవితకాలం సంపాదించిన ఆస్తి మొత్తం కూడా ఈ క్రిప్టో కరెన్సీలో పెట్టేసాము, ఒకసారి ఈ కంపెనీ మొత్తం సూట్ కేస్ కంపెనీ అని మాకు అర్థమైపోయింది అని వాళ్ళు చాలా బాధపడుతూ తమిళనాడులోని పుదుచ్చేరి అనే పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. వెలుగులో వచ్చింది ఏంటంటే తమిళనాడులోని ఒక ఫైవ్ స్టార్ ప్రాపర్టీ ఏరియాలో తమన్నాకి కాజల్కి మంచి ట్రీట్ ఇచ్చారంట. ఆ బ్రాండ్ అంబాసిడర్స్ బ్రాండ్ అంబాసిడర్స్గా ఈ క్రిప్టో కరెన్సీకి మీరే ఉండాలి అని ఆ కంపెనీ యాజమాన్యం కూడా వీళ్ళిద్దరికైతే మంచి ట్రీట్ ఇచ్చారు. ఒక ఫైవ్ స్టార్ హోటల్లో పెట్టి వాళ్ళిద్దరికైతే మంచి ట్రీట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పోలీసులు విచారణలు చేస్తే వీళ్ళిద్దరి దగ్గర కూడా చాలా సమాచారం వచ్చే అవకాశం ఉంటుందని అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఆ ప్లకార్డులు పట్టుకుని నినాదాలు తెలుపుతున్నారు. సుమారు డెబ్బై కోట్ల రూపాయలు అంటే ఇది మామూలు విషయం కాదు. సుమారు డెబ్బై కోట్ల రూపాయలు. ఎందుకంటే హీరోయిన్స్ చాలామంది పిల్లల్ని చాలామంది ప్రజలు కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అరే తమన్నా వచ్చిందంటే, కాజల్ వచ్చిందంటే అరే వీళ్ళు ఏదో ఆ ట్రస్టెడ్ కంపెనీని తెస్తున్నారు, మనం దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఇంకా ముందుకెళ్ళొచ్చు మనం అని ప్రజలందరూ నమ్ముతారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మనకి ఎప్పుడు కనపడుతూ ఉంటారు స్క్రీన్ మీద, చాలా అట్రాక్టివ్ ఫేస్ వాళ్ళది. సో అలాంటి వాళ్ళని నమ్ముతారు కాబట్టి ఆ బ్రాండ్ అంబాసిడర్స్గా ఈ క్రిప్టో కరెన్సీకి మీరే ఉండాలనే కంపెనీ యాజమాన్యం తెలిపినప్పుడు వీళ్ళు కూడా సుమారు కొన్ని కోట్ల రూపాయలు బ్రాండ్ అంబాసిడర్గా ఉండటానికి డబ్బులు తీసుకున్నట్టుగా అయితే సమాచారం. ప్రజల నుంచి డబ్బులు డెబ్బై కోట్ల వరకు మొబిలైజ్ చేశారు. డెబ్బై కోట్ల రూపాయలు తమన్నా కాజల్ డెబ్బై కోట్ల రూపాయలు. సో ఇది సాధారణమైన విషయం కాదు. కేవలం ఈ తమిళనాడు రాష్ట్రంలోని ఇంత డెబ్బై కోట్ల రూపాయలు మొబిలైజ్ చేయగలిగారంటే ఇంకా చుట్టుపక్కల మన భారతదేశ వ్యాప్తంగా ఎంత బయటికి బాధ ఎవడు వెళ్ళబుచ్చుకోవట్లా, రోడ్డును పడిపోతామని ఎవరు చెప్పుకోవట్లా.
ఒక తమిళనాడు రాష్ట్ర తమిళనాడులోని పుదుచ్చేరిలో డెబ్బై కోట్ల రూపాయలు ఈ క్రిప్టో కరెన్సీ మీద నమ్మి ప్రజలందరూ కూడా పెట్టుబడి పెట్టారు. చివరికి ఆ కంపెనీ సూట్ కేసు కంపెనీ అర్థమైపోయింది. వాళ్ళందరూ ఆ కంపెనీ ఎత్తేసారు. డెబ్బై కోట్ల రూపాయలు మోసపోయిన ప్రజలందరూ కూడా కూడా లబోదీపం అంటున్నారు. ఇలాంటి సంఘటనలు ఒక తమిళనాడులో కాదు, భారతదేశ వ్యాప్తంగా చాలా జరుగుతున్నాయి. విపరీతమైన పోకడలు, విపరీతమైన మోసాలకైతే పాల్పడుతున్నారు ఈ సూట్ కేసు కంపెనీ వాళ్ళు. బెట్టింగ్ యాప్లని, ప్రమోషన్స్ అని, బ్రాండ్ అంబాసిడర్గా ఉంటామని, వీటన్నిటి వీటన్నిటి వల్ల ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి వ్యసనం అయిపోతున్నారు. మందుకి, సిగరెట్కి, గుట్కాకి ఎలాగైతే వ్యసనం అయిపోతా వ్యసనం వ్యసనం అవుతూ ఉంటారో అలాగనే ఒక బెట్టింగ్ యాప్స్ కూడా ప్రజలందరూ కూడా ఇప్పుడు వ్యసనం అయిపోతున్నారు. ఐదు వందలు పెడితే వెయ్యి రూపాయలు వస్తాయి, వెయ్యి వెయ్యి రూపాయలు పెడితే రెండు వేలు వస్తాయని పోస్ట్ ఇస్తారు, డబ్బులు ఇస్తారు. ఐదు వందలు పెట్టంగా వెయ్యి రూపాయలు అన్నీ ఇచ్చేస్తాడు. తర్వాత రెండు వేలు ఇచ్చేస్తాడు. ఈ ఉన్న రెండు వేలు మొత్తం కూడా మళ్ళీ అదే బెట్టింగ్ యాప్లు పెడతాడు, మొత్తం పోతాయి, మొత్తం పోతాయి. ఇంకా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏమంటారంటే, మా టెలిగ్రామ్లోకి వెళ్ళి ఆ లింక్ నొక్కండి, మీకు డబ్బులు వచ్చేస్తాయి, ఐదు వందల రూపాయలు బోనస్ వస్తాయి అని చెప్తారు. మనం మోసపోయి టక్కన వెళ్ళి ఆ లింక్ నొక్కేస్తుంటే ఐదు వందల డబ్బులు మన అకౌంట్లో పడతాయి. ఊరి అకౌంట్లో పడిపోతున్నాయి, మళ్ళీ ఇదే డబ్బులు మొత్తం బెట్టింగ్ యాప్లో పెట్టేస్తే ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదించగలుగుతాం మనం, డబ్బులు ఎక్కువ వస్తాయని ప్రజలు ఒక విపరీతమైన ధోరణిలోకి వెళ్ళిపోయారు. విపరీతమైన ధోరణిలోకి వెళ్ళిపోయారు. ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ చేతుల్లోకి ప్రజలు వెళ్ళి ప్రజలు వెళ్ళిపోయారు. ఒక ఇన్ఫ్లుయెన్సర్కి ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే సుమారు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఇస్తారు ఒక్క ఒక్క వీడియోకి. ఎవరి సొమ్ము అదంతా? ఎవరి సొమ్ము? అవన్నీ కూడా మీ సొమ్మే, మీ సొమ్మే. ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి మధ్యలో ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టి అతని ద్వారా మీ ద్వారా డబ్బులు సంపాదిస్తారు. దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇస్తారు, మిగతా ఎయిటీ పర్సెంట్ మొత్తం కూడా ఆ కంపెనీ యాజమాన్యం తీసుకుంటూ ఉంటుంది. ఒక కాజల్, ఒక తమన్నా, ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, పెద్ద పెద్ద క్రికెటర్స్ కూడా ఈ మధ్యకాలంలో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి కంపెనీస్కి, సూట్ కేస్ కంపెనీస్కి బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటున్నారు. వాళ్ళందరినీ నమ్మి మీరు మోసపోకండి. అంతెందుకు, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో యాంకర్ సుమ అందరూ తెలిసిన విషయమే. ఏమే ఆంధ్రప్రదేశ్లోని ఎక్కడో ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఏదైతే ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఫ్లాట్లు కొనండి, డబ్బులు ఎక్కువ వస్తాయి, రేపటి రోజున ఇంకా ఈ మొత్తం పెరిగిపోతాయి అన్నట్టుగైతే ఆమె ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఒక యాడ్ ఇచ్చింది ఆ కంపెనీకి. ఆ సుమాన్ని నమ్మి సుమారు ఒక వంద మంది ఆ ఫ్లాట్లు కొనడానికి వచ్చారు. అరే సుమా గారు వచ్చి చెప్తున్నారంటే ఇది ఎక్కడ ఏదో ఉందిరా నాయనా అని వాళ్ళు నమ్మేసి ఆ మొత్తం కొనేశారు. చివరికి ఆ ల్యాండ్ మొత్తం ఎవరో పేరు మీద ఉందంట.
ఆ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయకుండా అట్లానే వదిలేసి పారిపోయారంట వాళ్ళు. సో వీటన్నిటి వెనకమాల కూడా ఒక సెలబ్రిటీ హస్తం ఉంటుంది. సుమ మీద చాలా లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. తమన్నా మీద, కాజల్ మీద ఇప్పుడు లీగల్ ఇష్యూస్ నడుస్తున్నాయి తమిళనాడులోని పుదుచ్చేరిలో. ఇప్పటికైనా ప్రజలందరూ మేలుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ చేయండి, తప్పు కాదు. సరైన రీతిలో, సరైన పద్ధతిలో, అది ట్రస్టెడ్ కంపెనీయే కాదా, వర్తా కాదా అని మనం ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇలాంటి సూట్ కేస్ కంపెనీలకి, ఇలాంటి సెలబ్రిటీలు చెప్పే మాటలు మోస మాటలు చెప్పి మీరు మోసపోకండి. ఈ కాజలు, ఈ తమన్నానే కాదు, చాలామంది ఉన్నారు పెద్ద పెద్ద సెలబ్రిటీస్, కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. అవన్నీ కూడా మీ డబ్బే. ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకసారి ఈ వీడియో ఈ వీడియో మీద మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, ఇట్లా బ్రాండ్ అంబాసిడర్గా ఒక కంపెనీ ప్రమోట్ చేస్తున్నారో వీళ్ళందరి మీద మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.